Hi hello everyone, welcome to my channel Ramachanti's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరికీ తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడైతే మహిళలకు క్రీడా పోటీలు జరగనున్నాయి. సో అందరికీ ముందుగా హ్యాపీ women's day, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సో ఇక్కడ ఏంటంటే జిల్లా మొత్తంలో కూడా ఎంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో అది కూడా ఉమెన్స్ అయి ఉండాలి. సో ఉమెన్స్కి మాత్రమే ఎలిజిబుల్ అనమాట ఇక్కడ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడానికి. అది కూడా ఏదైనా కానివ్వండి, ఏ డిపార్ట్మెంట్లో అయినా కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉంటే చాలు పార్టిసిపేట్ చేయొచ్చంట. సో మే నేనేంటంటే ఇక్కడ అందరికీ ఇన్విటేషన్ అయితే ఉంది. సో మేము కూడా ఏదో ఒక గేమ్లో పార్టిసిపేట్ చేద్దాము అని చెప్పి వెళ్ళామన్నమాట ఇంటి దగ్గర నుంచి. కాకపోతే ఏంటంటే అక్కడికి వెళ్ళాక తెలిసిన విషయం, సో గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉండాలి ఉమెన్స్, సో వాళ్ళకి మాత్రమే పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అక్కడికి ఫస్ట్ వెళ్ళగానే ఎవరైతే గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నేమ్ రిజిస్టర్ చేయించుకున్నారు. ఒక్కరు ఒక గేమ్లోనే ఆడాలి అని ఏం లేదు, అందరూ కూడా అన్ని గేమ్స్లో ఆడుకోవచ్చు. సో ఒక్క ఒక్కరు అన్ని గేమ్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పి అన్నారు. సో వాళ్ళైతే అక్కడ ఒక్కొక్కరు ఒక రెండు మూడు గేమ్స్లో అయితే నేమ్స్ని ఇచ్చేసి ఇంకా ఇక్కడ కూర్చొని ఉన్నారు. సో గెస్ట్ల కోసం వెయిట్ చేస్తున్నారు. గెస్ట్గా ఎవరు వస్తున్నారంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వస్తున్నారు. సో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మేడం కూడా ఒక ఉమెన్ అయి ఉండడం ఎంతో హ్యాపీనెస్ని ఇచ్చింది. సో ఈ గేమ్స్ ఇక్కడ కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే వర్కింగ్స్ ఉమెన్స్ అందరూ కూడా మార్నింగ్ మార్నింగే లేచి ఇంటి పని వంట పని అంతా కూడా చేసుకొని పిల్లలకి స్కూల్కి పంపించేసి హస్బెండ్ని ఆఫీస్కి పంపించేసి ఇంకా తను కూడా క్యారేజ్ సర్దుకొని ఆఫీస్కి అయితే వెళ్తారు. ఆఫీస్ పని లేదంటే బయట వర్కింగ్, ఇంకా ఏ వర్క్ చేస్తే ఆ వర్క్కి అయితే వెళ్తూ ఉంటారు. సో ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వాళ్ళకి ఎలాంటి రెస్ట్ లేకుండా వాళ్ళ కోసం వాళ్ళు టైం అస్సలు కేటాయించకుండా ఫ్యామిలీ కోసం కష్టపడుతూ ఉంటారు. సో అలాంటి ఉమెన్స్కి అట్లీస్ట్ women's day సందర్భంగా ఒక రెండు రోజులైనా సరే వాళ్ళ కోసం వాళ్ళు కేటాయించుకొని సరదాగా ఫ్రెండ్స్ తోటి హ్యాపీగా గేమ్స్ ఆడుకుంటూ అండ్ వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీని కూడా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి అనే చెప్పి ఉద్దేశంతో అయితే ఈ గేమ్ని ఇక్కడ కండక్ట్ చేశారని చెప్పి ఐఏఎస్ మేడం గారు అయితే ఇక్కడ స్పీచ్ ఇచ్చారు. సో మేడం గారు రాగానే ఫస్ట్ జ్యోతి ప్రజ్వలన చేసేసి ఇంకా స్పీచ్ కొద్దిసేపు ఇచ్చారు. మన గురించి మనం టైం కేటాయించుకోవాలి, డే మొత్తంలో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో అట్లీ అట్లీస్ట్ తక్కువలో తక్కువ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా మన కోసం మనం టైం కేటాయించాలి. సో మన ఫిజికల్ హెల్త్ అండ్ మన మెంటల్ హెల్త్ రెండూ కూడా మంచిగా ఉంటేనే మన ఫ్యామిలీ కూడా మంచిగా ఉంటుంది. అండ్ మన మీదే మన ఫ్యామిలీ డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి సో మన కోసం మనం కేర్ తీసుకోవాలి, మన హెల్త్ కోసం మనం కేర్ తీసుకోవాలని చెప్పేసి మేడం గారు అయితే చాలా బాగా మోటివేట్ చేశారు.
అండ్ ఈరోజు ఏంటంటే ఇది ఫస్ట్ డే గేమ్, ఈరోజే స్టార్టింగ్ అండ్ నెక్స్ట్ డే కూడా ఉంటుంది. సో నెక్స్ట్ డే మాత్రం మీరందరూ కూడా స్పోర్ట్స్ డ్రెస్లోనే రావాలి, T shirt pant with shoes తోటి రావాలి. సో జెంట్స్లు అయితే అలానే కదా వచ్చి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తారు. మరి మనం ఎందుకు ఇలా ట్రెడిషనల్గా ఫార్మల్ డ్రెస్సెస్లోకి శారీస్లోకి వచ్చి ఎందుకు మనం స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయాలి? సో మీరు కూడా స్పోర్ట్స్ డ్రెస్లోనే వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయండి, రేపు పార్టిసిపేట్ చేయండి అని చెప్పేసి మేడం గారు చాలా బాగా స్పీచ్ ఇచ్చేసి అన్ని గేమ్స్లు కూడా స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ అక్కడ టెన్నికాయిట్, షటిల్, క్యారమ్స్, చెస్ అన్నీ కూడా గేమ్స్లు స్టార్ట్ చేసేసి ఇంకా వీళ్ళందరికీ కూడా ఎవరైతే గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారో అందరికీ ఆల్ the best చెప్పేసి ఇంకా మేడం గారు అయితే బయలుదేరిపోయారు. సో ఒక ఉమెన్ అంటే ఉమెన్ చేయలేనిది ఏదీ లేదు, ఒక ఉమెన్ తలుచుకుంటే ఏమైనా చేయగలదు. సో అలాగని చెప్పేసి మనం ఇంటికే పరిమితం అవ్వకుండా మనకంటూ ఒక గోల్స్ ఉంటుంది. సో ఎవరికైనా గోల్స్ ఉంటాయి. సో ఆ గోల్ కోసం మనం ప్రయత్నించాలి, లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి చాలా బాగా స్పీచ్ అయితే ఇచ్చారు. నిజంగా ఈ స్పీచ్ విని చాలామంది మోటివేట్ అయ్యే ఉంటారు. సో నాకు కూడా అలానే అనిపించింది. ఇంకా తర్వాత మేడం గారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అందరం మా ఉమెన్స్ ఇంకా ఆగుతారా, ఫటాఫట్ గేమ్స్ మొత్తం కూడా స్టార్ట్ చేసేసారు. సో చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా ఆడుతున్నారు. సో అన్ని గేమ్స్ కూడా ప్యారలర్గా అయిపోతున్నాయి అన్నమాట. సో ఫస్ట్ ఇక్కడ షటిల్ కండక్ట్ చేశారు లోపల, ఇంకా బయట వైపు అయితే చెస్, క్యారమ్స్ ఇంకా అవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. సో ఒక్కొక్కరు ఒక్కో గేమ్ కాదు, అన్ని గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆల్ రౌండర్స్ అన్నమాట మా ఆడోళ్ళు. సో చూస్తున్నారు కదా, నిజంగా మేమందరం కూడా అక్కడికి వెళ్ళిన వాళ్ళము. అంటే నేను పార్టిసిపేట్ చేయలేదు, నాకు ఆ అవకాశం లేదు కాబట్టి. సో నేనైతే అక్కడ చూడడానికే సరిపోయాను. ఇంకా అందరం అక్కడికి వెళ్ళిన ఉమెన్స్ అందరం కూడా మేమైతే చిన్న పిల్లలాగానే అయిపోయాము. సో ఒక్క ఒక టూ డేస్ ఫ్యామిలీని అంద ఫ్యామిలీ, పిల్లలు, టెన్షన్స్, ఆఫీస్ వర్క్, బయట వర్క్ అన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక రెండు రోజులు మిమ్మల్ని మీకోసం, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడం కోసం ఈ గేమ్స్ అయితే ఆడండి. ఈ గేమ్స్ని సరదాగా తీసుకోండి, జాలీగా ఆడండి అని చెప్పి స్పీచ్లో మేడం గారు ఎప్పుడు చెప్పారు. ఇంకా అప్పటి నుంచి మా ఆడవాళ్ళకి ఎక్కడ లేని హుషారు వచ్చేసి ఫటాఫట్గా ఆడుతున్నారు, చాలా పోటీ పోటాగా ఆడుతున్నారు అందరూ. సో ఇంకా ఓడిపోయిన వాళ్ళు సైడ్కి కూర్చొని ఉన్నారు. ఇక్కడ సమ్మర్ సీజన్ కదా, ఆడి ఆడి అలసిపోతారు, లేదంటే ఊరికనే మా ఆడవాళ్ళకి కొంచెం వీక్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆశా వర్కర్లు కిట్ కూడా ఏర్పాటు చేశారు. సో ఓఆర్ఎస్లు ఇవ్వడం కానీ, లేదంటే ఎక్కడైనా దెబ్బ తగిలిపోతే మినిమం ఫస్ట్ ఎయిడ్ చేయాలి కదా, దానికోసం అని చెప్పి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. సో ఇక్కడ నేను చూపించిన కోట్ అయితే క్రికెట్ కోసం. So cricket next day morning ఆడిపిస్తారంట. So ఎప్పుడైతే బాగా ఎండలు ఉన్నాయి కదా, ఇంకా మా కోసం ఇక్కడ ఒక క్యాంటీన్ అయితే ఉంది. ఇక్కడ మాకు లంచ్ కూడా ఏర్పాటు చేశారు. సో లంచ్ బయట నుంచి తెప్పించేసి మాకు ఇక్కడ లంచ్ కూడా అవైలబుల్గా ఏర్పాటు చేశారు. సో ఆడి ఆడి అలసిపోయి ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నారు ఇక్కడ అందరూ. సో నేను కూడా వాళ్ళతో పాటు లంచ్ చేసేసి, లంచ్ అయిపోయిన తర్వాత మంచి స్వీట్ అయితే ఇచ్చారు. ఇంకా స్వీట్ డబ్బా కూడా ఖాళీ చేసేసి ఇంకా మేము ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. అప్పటికే పిల్లల స్కూల్ టైం అయిపోయింది, వాళ్ళని ఇంటికి తీసుకురావాలి కదా అని చెప్పి నేనైతే వచ్చేసాను. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.